హలో అండి అందరికీ. నేనైతే ఈరోజు మీతో ఒక చిన్న మినీ వ్లాగ్ అనేది షేర్ చేసుకుందాం అనుకుంటున్నా. ఇది వచ్చేసి కరుణగిరి తిరునాల జరిగింది పోయిన థర్స్డే అలాగే ఫ్రైడే. సో ఆ రోజు మేము వెళ్ళాము నైట్కి. అక్కడే నిద్ర చేసి పొద్దున్నే లడ్డుకి గుండు చేయించుకొని వచ్చేసాం మేము. ఇదంతా ఫాదర్ వాళ్ళ ఇంటి సరౌండింగ్లో ఇదంతా కూడా. మామూలుగా అయితే అక్కడ ఎంటర్ అవ్వనివ్వరు, అసలు వెళ్ళనివ్వరు. కానీ ఆ రోజు తిరునాళ్ళ కాబట్టి ప్లేస్ లేక అందరినీ అక్కడికి అలో చేశారు. సో అక్కడ బయటికి వెళ్ళి మేము అక్కడే పడుకున్నాము. ఇక్కడే ఇదే ప్లేస్ ఫ్రెండ్స్, కాకపోతే నైట్ టైం కాబట్టి మీకు క్లియర్గా తెలియలేదు. చూడండి, చాలామంది అక్కడికి వచ్చి ఆటలు పెట్టుకునే వాళ్ళు, మామూలుగా ఏదైనా మొక్కుబడి చేసుకొని వచ్చేవాళ్ళు, అలా వచ్చిన వాళ్ళకి భోజనాలు కూడా వాళ్ళు అక్కడ నుంచే తెచ్చుకొని పెడుతున్నారు మామూలుగా భక్తులే. సో అక్కడ కూడా వంట చేసి వచ్చిన భక్తులకు కూడా భోజనాలు అనేది పెడుతూ ఉన్నారు. సో అక్కడ స్కూటీ కనిపిస్తుంది కదా, అక్కడ చేస్తారు భోజనం అనేది. సో ఇక్కడ మేమైతే మార్నింగ్ టైంలో రెడీ అయిపోయి పైకి వెళ్ళాము. లడ్డు గుండు చేయించి అలాగే అక్కడ దేవుడికి ప్రేయర్ చేసుకుని వద్దాంలే కిందికి అన్నట్టు. సో ఇక్కడ లడ్డుకైతే మేము గుండు చేయిస్తున్నాము. వాడు అసలు మామూలుగా లేడు, చాలా అల్లరి చేస్తున్నాడు. చూడండి, అక్కడ వాళ్ళ నాన్న అయితే కొడుతున్నాడు. వాడికి ఇరిటేషన్ అనమాట. ఎండలకి మామూలుగా బట్టలే వేసుకోడు, అలాంటిది వాడికి గుండు చేయిస్తూ ఆ హెయిర్ అంతా వాడి మీద పడుతూ ఉంటే చాలా ఇరిటేట్గా ఫీల్ అవుతున్నాడు. సరేలే అన్నట్టు మేము త్వరగా చేయించి అలాగే పైన ప్రేయర్ చేసుకొని త్వరగా అయితే ఇంటికి వచ్చేసాం ఫ్రెండ్స్. మామూలుగా నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళాను ఇక్కడికి, చాలా బాగా జరిగింది. ఇది వరకు రోజుల్లో ప్రేయర్ అనేది లేదు చాలా వరకు. అంటే చెక్క భజన, కోలాటం ఇలాంటివి మాత్రమే పెట్టించే వాళ్ళు తప్ప ఇప్పుడైతే కడప నుంచి పీఠాధిపతి అని చెప్పి ఆయనను పిలుచుకొచ్చారు, అంటే వాక్యం చెప్పటానికి అని చెప్పి. మాకు అప్పటికే లేట్ అయిపోయింది, లడ్డు గుండు కాలుతుంది అన్నట్టు మేము తొందరగా ఇంటికి అనేది వచ్చేసాము. సో ఇక్కడ అన్ని ఫోటో ఫ్రేమ్స్ కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్కటి అయితే చాలా రేట్ చెప్తున్నారు. బయట 100 అయితే అక్కడ 200, 300 అలా చెప్తున్నారు. ఇక్కడ ప్లేస్ కనిపిస్తుంది కదా, అక్కడ వాక్యోపదేశం చేసే ప్లేస్ అది. సో మనం మ్యారేజెస్ కానీ ఏవైనా ఈవెంట్స్ అంటే బర్త్డేస్ కానీ అలా ఏం చేసుకోవాలన్నా కూడా అక్కడ చేసుకోవచ్చంట. మీకు అక్కడ ఇదే ప్లేస్లో చేసుకోవచ్చంట ఫ్రెండ్స్. ఇది వచ్చేసి పాస్టర్ వాళ్ళకి భోజనాలు పెట్టే ప్లేస్ అన్నమాట. అంటే వాళ్ళకి భోజనాలు ఇక్కడ ప్రిపేర్ చేస్తారు. ఇప్పుడు ఇదే ప్లేస్కి కొంచెం బ్యాక్ సైడు మనం మామూలుగా భక్తులు ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి భోజనాలు స్పాన్సర్ చేస్తారు. సో ఇక్కడ కడప పీఠాధిపతి ఆయన వచ్చారంట. సో చూడండి, ఆయన కోసమని ఇలా రథం ఏర్పాటు చేసి తీసుకొస్తున్నారు. వీడియోలో ఉందో కమెంట్ చేయండి, ఓకేనా? బాయ్.